పంజాబ్లో జలాంధర్ అనే ఒక ప్రాంతంలో నడుచుకుంటూ వెళ్తున్నటువంటి ఒక అబ్బాయిని, మైనర్ అబ్బాయిని నలుగురు యువతులు బాగా మద్యం మత్తులో ఉన్నటువంటి వాళ్ళు అబ్బాయిని కిడ్నాప్ చేసి ఆ కారులోనే రకరకాలుగా అబ్బాయిని ఉపయోగించుకొని వితౌట్ డ్రెస్ అన్నీ చేసుకొని ఇష్టం వచ్చినట్లుగా చేసేసారంట. తర్వాత ఒక నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి అక్కడ కూడా వాళ్ళ కోరికనైతే తీర్చుకున్నారు. కోరికలు తీర్చుకున్నారంటే అసలైనటువంటి పని ఇక్కడ జరగదు. ఎందుకంటే అబ్బాయికి ఇష్టం ఉండదు, వాడు ఏదో మూడ్లో ఉంటాడు, వాడు మైనర్. వీళ్ళు రకరకాలుగా ఏదో చేసి ఉంటారు. అబ్బాయి అయితే చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు, పైగా నలుగురు. దానివల్ల ఇంత దారుణమైనటువంటి పరిస్థితి. అబ్బాయి అయితే కంప్లైంట్ ఇచ్చాడు. అక్కడ ఎస్ఐ కూడా అది చూసి ఆశ్చర్యపోయాడు. అబ్బాయిని అయితే ఆసుపత్రికి పంపించడం జరిగింది. అయితే ఇక్కడ మగవాళ్ళకి దిశ యాప్ లేదని కూడా చాలామంది అంటున్నారు. మగవాళ్ళకి దిశ చట్టం అలాంటిది ఏమి లేదంటే లేదు. మగవాళ్ళకి పెద్దగా ఇలాంటివి దీని మీద పెద్దగా నష్టమేం జరగదు. ఇక్కడ చాలామంది కూడా ఏమనుకుంటారంటే నాలాంటి వాడిని తీసుకెళ్ళిపోవచ్చు కదని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటారు. పెద్దవాళ్ళు, చిన్నపిల్లడు కాబట్టి ఆ చిన్నపిల్లడు కంప్లైంట్ ఇవ్వడం, రెండోది అబ్బాయికి ఏం తెలియదు కాబట్టి ఇంకా మద్యం మత్తులు ఉంటే వాళ్ళు ఏ విధంగా చేస్తారో వాడికి అసలు తెలియదు. ఇంకా దారుణమైనటువంటి పరిస్థితి. వైజాగ్లో ఇంతకుముందు ఒక పాలు వేసినటువంటి వ్యక్తిని ఆ విధంగానే తెల్లారుజామున ఐదప్పుడు ఎన్నో పాలు వేయడానికి వచ్చేటట్టు అబ్బాయిని ఇంచుమించు నలుగురు ఆంటీలు తీసుకొని వెళ్ళిపోయి చివరికి ఆయన పురుషాంగాన్ని కూడా కట్ చేశారు నోటితో. అంటే అంత కామోద్రేకానికి లోనైపోయారు మద్యం మత్తులు, చనిపోయాడు. అది పెద్ద ఇష్యూ అయింది ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం. అది చాలా పెద్ద ఇష్యూ అయింది. అయితే ఇక్కడ అబ్బాయి అయితే అలాంటిదేం లేదు, బ్రతికాడు, కంప్లైంట్ ఇచ్చారు. ప్రస్తుతానికి ఆ నలుగురిని అయితే ఎంక్వైరీ చేస్తున్నారు.